Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం కోసి ఐదు రోజులు అవుతుంది. పొలంలో వేసారు కదా, ఫైవ్ డేస్ అవుతుంది, ఐదు రోజులు ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత దీన్ని ఏది ఏటమ్మా ఓవులేయడం అంటారా, ఏంటంటారు దీన్ని?
వదిలేయడం అందులో
ఓవులేయడం అంటారు. ఇది వేయడం వల్ల ఏంటి ఉపయోగం ఏంటి? ఎలా వేయడం వల్ల
బాగా ఆరుతుంది.
బాగా ఆడుతుంది.
కింద కింద ఒవ్వు మీదకి వస్తుంది.
దీన్ని మర్నాడు కుప్పెడతారు.
కుప్ప పెడతారు.
ఓకే, ఈవేళ ఓవులు వేయడం అంటారు, తిరిగేస్తున్నారు.
వదిలేయడం అనమాట ఇవాళ.
ఆ కిందదంతా పైకి వస్తుంది, రేపటికి ఆరిపోతుంది, రేపు కుప్పెడతారు. ఎలాగెడతారు ఏటని మిషన్ కోతకి కుప్పెట్టినందుకు చాలా తేడా ఉంది. దాని క్వాలిటీలో తేడా ఉంటుంది, ఫుడ్లో తేడా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. నమస్తే అండి. ఇప్పుడు మనం ఓవులు వేస్తాం కదా, ఓవులు వేసిన తర్వాత మోసి కుప్పెడుతున్నారు. ఇది మరి ఏంటి, ఏం పేరు?
పేరు గోవిందా.
గోవిందా. గోవింద్ గారు కుప్పెడతారు కదా, ఎందువల్ల అంటే ఇది ఎక్కడం లాభం ఉందా నష్టం ఉందా?
లాభమే.
ఏడి లాభం?
లాభం అంటే తినడానికి బాగుంటుంది. తినేవాడికి కొప్ప కొప్పెట్టి రెండు నెల రెండు నెలలు ఉంటే తినడానికి మళ్ళీ నూరుస్తాం.
రెండు నెలల తర్వాత నూ నూరుస్తారు మళ్ళీ, తిన్నంత బాగుంటుంది.
తినడానికి బాగుంటుంది.
ఇంకా ఇంకా గడ్డి ఏది, గడ్డి పరిస్థితి పశువులకి గడ్డి బాగుంటుంది అది చెప్తున్నారు.
గడ్డి పశువులకి బాగుంటుంది.
తర్వాత ఇంకా ఇందులో కొంచెం మందులు, పురుగు మందులు అవి ఉన్నాయి కదా, అవి డెల్యూట్ అయిపోతాయి, సైడ్ ఎఫెక్ట్స్ రావు. రైతుకి మాత్రం తిన్నందుకు మాత్రం ఇలాగ కుప్పలు పెట్టుకునే రెండు నెలల తర్వాత నూర్చి తింటారు. ఈ రైతులందరూ కూడా సొంత విత్తనాలు మరి పైకి కూడా ఎలాగైతే బాగుంటుంది, కానీ కూలీల ఖర్చు ఎక్కువ అవుతుందని మిషన్తో నూరుతున్నారు, అది వేరే విషయం. ఈ విధంగా అందరూ కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ రావు, ధాన్యం బాగుంటుంది, తర్వాత రైస్ ఉరవ అవుతుంది, బాగుంటుంది అన్నమాట. Okay, all the best.